హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties Rajahmundry. Friends, ఈరోజు మన ఏవి అప్పారావు రోడ్డుకి అలాగే జైన్ రోడ్డుకి అతి దగ్గరలో west facing 3 BHK flat with cupboardsతో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి ఏవి అప్పారావు రోడ్డుకి జైన్ రోడ్డుకి సెంటర్లో ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ చూడొచ్చు. ఇదంతా హాలు, పైన సీలింగ్స్ కానీ అంతనా. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. విత్ కబోర్డ్స్తో వచ్చింది, వెస్ట్ ఫేసింగ్. ఈ ఫ్లాట్ వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉందండి. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది మనకి. చూడొచ్చు హాల్ అంతా ఎంత స్పేషియస్గా ఉందో. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ మనకి కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఈ ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మనకు ఓనర్స్ స్టోరేజ్ చేసుకున్నారండి, కొద్ది సామాను ఉంది. ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇదంతా కబోర్డ్స్ చూడొచ్చు మీరు. ప్రతి బెడ్రూమ్లో కూడా మనకి కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఇది వచ్చి పూజా మందిరం అండి. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూము చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్ నుంచి మనకు బాల్కనీ ఉంటుంది. అలాగే కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1432 SFT అండి. Uds వచ్చి 56 గజాలు ఇస్తున్నారు ఫ్లాట్కి వచ్చి. చూడొచ్చు, ఇది సెకండ్ బెడ్రూమ్ కబోర్డ్స్ అండి. ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూము. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవి అప్పారావు రోడ్డుకి అలాగే జైన్ రోడ్డుకి సెంటర్లో ఉంటుందండి ఫ్లాటు. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఈ ఫ్లాట్ మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. చూడొచ్చు బాల్కనీ ఇదంతా. మనకి చుట్టూ ఐరన్ గ్రిల్స్ వేసి ఉంటుంది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి మనకు 12 ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు మనం చూడబోయే థర్డ్ బెడ్రూము చూడొచ్చు. రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయి. పైన సీలింగ్స్ కానీ కింద టైల్స్ కానీ చూడొచ్చు మీరు. మనకి థర్డ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్దండి.
ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 63 lakhs చెప్తున్నారండి. 63 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా మనకి టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. చూడొచ్చు. పైన సెన్ సైడ్ మీద కూడా చాలా స్టోరేజ్ చేసుకోవచ్చు. కింద కూడా చూడొచ్చు, మీకు కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. మన కిచెన్ ఏరియా తర్వాత వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియా దగ్గర కూడా మనకి గ్రిల్స్ అన్ని వేసి ఉంటుంది. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.